కాశ్మీర్లో పహల్గామ్ దగ్గర జరిగినటువంటి ఉగ్రదాడి భారతదేశ ప్రజల మొత్తాన్ని దిగ్భ్రాంతికి గురి చేసిందంటలో ఎంత మాత్రం కూడా సందేహం అనేది లేదు. ఎందుకంటే అమానుషమైనటువంటి సంఘటన అది. మరి ఇండియన్ ఆర్మీ డ్రెస్లో వచ్చినటువంటి ఉగ్రమూకలు ఒక్కసారిగా టూరిస్టుల మీద దాడి చేసి హిందువులా మీరు ముస్లింలా అని అడిగి మరి హిందువులైతే నిర్దాక్షిణ్యంగా కాల్చి చంపినటువంటి సంఘటనలు మనం ఎంతో బాధని వ్యక్తపరిచేలా ఉన్నాయి. ప్రతి మీడియా ఛానల్లో కూడా వచ్చేస్తుంది. అయితే దీనిపై వెంటనే స్పందించినటువంటి ప్రధానమంత్రి కావచ్చు, తర్వాత హోమ్ మినిస్టర్ అమిత్ షా కావచ్చు, హుటాహుటిన సంఘటనా స్థలానికి వెళ్ళి మొత్తం పరిశీలించడం జరిగింది. ఒక్కసారిగా వెంటనే పాకిస్తాన్ మీద, ఎందుకంటే భారతదేశంలో ఉన్నటువంటి ప్రజల యొక్క ఆకాంక్ష ఏంటంటే ఒక్కసారిగా పాకిస్తాన్ తుదముట్టించండి, పాకిస్తాన్ నుంచే వచ్చినటువంటి ఉగ్రవాదులు వాళ్ళని చెప్పేసి, అవసరమైతే సైనికులకి మేము కూడా సైనికులకు తోడుగా ఉంటాం, మాకు కూడా గన్స్ ఇచ్చి చూడండి, ఫైర్ చేసి ఉగ్ర మూకల మొత్తాన్ని తుదముట్టించాలి అన్నటువంటి ఆవేశంతో రగిలిపోతున్నారు భారతదేశపు యువత మొత్తం. ఎందుకంటే అమానుషమైనటువంటి సంఘటనలు ఎప్పుడూ పురిగొల్పదు భారతదేశం అనేది. ఎన్నో సంవత్సరాల నుంచి శత్రు దేశంగా ఉన్నటువంటి పాకిస్తాన్ని ఎప్పటికప్పుడు వాళ్ళే కవ్వింపు చర్యలు చేస్తున్నా కానీ ఎప్పుడు కూడా సంయమనం పాటిస్తూ ఉన్నటువంటి ఏకైక దేశం భారతదేశమే. శత్రు దేశాలను కూడా ప్రేమించాలి అని చెప్పేసి ఆలోచన చేస్తున్నటువంటి దేశం కూడా భారతదేశమే. భిన్న మతాలు, భిన్న సంస్కృతులు, భిన్న భాషలు, అనేక రకాలైనటువంటి భాషలు మాట్లాడేవాళ్ళు కూడా భారతదేశంలోనే ఉండాలని చూస్తున్న ఏకైక దేశం కూడా భారతదేశమే. భిన్నత్వంలో ఏకత్వం కలిగినటువంటి దేశం కూడా భారతదేశమే. అన్ని మతాలను గౌరవిస్తుంది, అన్ని కులాలను స్వీకరిస్తుంది, సమతాభావాన్ని పాటిస్తున్నటువంటి దేశం కూడా భారతదేశమే. అలాంటి భారతదేశం మీద కక్ష కట్టి ఉగ్రమూకలు ఒక్కసారిగా దాడి చేసి కాశ్మీర్ లోయలో ఉన్నటువంటి అందాలను చూడటానికి వెళ్ళినటువంటి అమాయకమైనటువంటి నిరాశ్రయులైనటువంటి ప్రజల మీద దాడి చేసి కర్కశత్వంగా కఠినంగా చంపటం అనేది ఎంత బాధాకరమో ఒక్కసారి ఆలోచన చేయండి. కాబట్టి ఈ యొక్క చర్యని ప్రతి ఒక్కరు ఖండించాలి అని చెప్పేసి భారత ప్రధాని కూడా హెచ్చరించారు. ఒక్కసారిగా మొట్టమొదటిసారిగా సింధు జలాలను పంపకుండా నిరాకరించినటువంటి వ్యక్తిగా నిలిచారు. తర్వాత 48 గంటల్లో పాకిస్తాన్ నుంచి మన దేశానికి వచ్చినటువంటి వాళ్ళు ఎవరైనా సరే 48 గంటల్లో తిరిగి వెళ్ళాలి అని చెప్పేసి కూడా ఆదేశాలు జారీ చేయడం అనేది. ఇలాంటి ఉత్కంఠమైనటువంటి పరిస్థితిలో ఒక్కసారిగా కోపోద్రేకుడైనటువంటి ప్రధానమంత్రి ఏమన్నారంటే, ఇలాంటి చర్యకి ప్రతిస్పందనగా ప్రతిచర్యగా భారీ మూల్యం చెల్లించుకుంటారు ఉగ్రమూకలని చెప్పేసి కూడా తీవ్రమైనటువంటి హెచ్చరికలు జారీ చేయడం జరిగింది మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు. ఈ విషయం తెలుసుకున్నటువంటి పాకిస్తాన్ గుండెల్లో రైళ్లు పరిగెత్తిని, వాళ్ళ ఒంట్లో వణుకు పుట్టేసింది. వెంటనే ఇండియా పాకిస్తాన్ సరిహద్దుల్లో వాళ్ళ దళాలను మోహరింపజేసింది. ముందస్తుగానే భయంతోనే తప్ప మరి గొప్పతనంతో కాదు, భయంతో వణికిపోతూ ఎప్పటికైనా భారతదేశం మన మీద మరి యుద్ధం ప్రకటిస్తుందేమో అని చెప్పేసి ఎక్కడికక్కడ సరిహద్దుల్లో మరి ఆ యొక్క పాకిస్తాన్ సైనికులు కావచ్చు, పాకిస్తాన్ యుద్ధ ట్యాంకర్లను కావచ్చు, మరి అక్కడ మోహరింపజేసి ఎలర్ట్గా ఉన్నట్లు బిల్డప్ ఇస్తుంది. అనేక దేశాలు భారతదేశానికి మద్దతు పలుకుతున్నాయి, ఇటువంటి దుశ్చర్యని ఖండిస్తున్నాయి. ఎందుకంటే ఇక్కడ చూడొచ్చు, అమెరికా కావచ్చు, ఇటలీ కావచ్చు, తర్వాత మరి ఇంకా కొన్ని దేశాలు ఉన్నాయి, చాలా చాలా దేశాలు ఉన్నాయి, శ్రీలంక కావచ్చు, ఈ విధమైనటువంటి మిత్ర దేశాలు చాలా దేశాలు ఉన్నాయి, తీవ్రంగా ఖండిస్తున్నాయి. పాకిస్తాన్కి ఏ ఒక్క దేశం కూడా సపోర్ట్ చేయటం లేదు. టర్కీ సపోర్ట్ చేసిందని చెప్పేసి పాకిస్తాన్ ప్రకటించింది. పాకిస్తాన్ వెంటనే టర్కీ మేము మీకు సపోర్ట్ చేయటం లేదు, అలా మీరు ఎలా ప్రకటిస్తారని చెప్పేసి వెంటనే వాళ్ళు మీడియా ముందు వ్యక్తపరచడం జరిగింది. అంటే ఏది ఏమైనా కానీ పాకిస్తాన్ దుశ్చర్యలకు ఇక కళ్ళెం పడనుందని చెప్పాలి. ఎందుకంటే ఇక చూస్తూ సహిస్తే ఎటువంటి లాభం లేదని చెప్పేసి నరేంద్ర మోడీ గారు తీవ్రమైనటువంటి హెచ్చరికలు జారీ చేశారు. ఎందుకంటే ఇలాంటి అమానవీయమైనటువంటి సంఘటనలను మనం ఎప్పుడైతే ఖండిస్తామో, ఎప్పుడైతే ఎదుర్కొంటామో అప్పుడే మన దేశం శాంతి భద్రతలతో వర్ధిల్లుతుంది. ఏది ఏమైనా కానీ పోయిన ప్రాణాలు విలువైనవి. అమాయకమైనటువంటి ప్రజలు మరి కాశ్మీరు అందాలను తిలకించాలని వెళ్ళినటువంటి ప్రజల్ని మరి ఆ విధంగా అమానుషంగా కాల్చి చంపడం అనేది పలువురిని బాధించింది. కాబట్టి పాకిస్తాన్ని క్రమేణా అష్టదిగ్బంధన చేస్తూ ఉన్నారు మరి భారతదేశ ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారు. ఇలా చేసి ఇంకా పాకిస్తాన్ని ఎలా ఏం చేయాలి, యుద్ధం ప్రకటించాలా, అష్టదిగ్బంధన చేయాలా, వాళ్ళకి మనకున్నటువంటి సత్సంబంధాలు పూర్తిగా విడనాడాలా. ఇంకొక విషయం మెయిన్ ఏంటంటే భారతదేశం పాకిస్తాన్ క్రికెట్ మ్యాచ్ అనేది జరగనే జరగదని చెప్పేసి కూడా మరి క్రికెట్ బోర్డు సంఘం కూడా తెలియపరిచింది. ఇలాంటి విషయాల పట్ల మరి తీవ్రమైనటువంటి హెచ్చరికలు జారీ చేస్తూ ప్రతి విషయంలో కూలంకషంగా ముందుకు వెళుతున్నటువంటి భారత ప్రభుత్వానికి జై హింద్ తెలుపుదాం. జై హింద్.